పడ్డది. ఒకని అవిధేయత వలన లోకములోనికి ఏమొచ్చిందంట? పాపం వచ్చింది. అలాగే ఏ అపోస్తులైన పౌలు అంటున్నాడు, మరొకని విధేయత వలన. హల్లెలూయా. మరొకసారి ఆ మాట చదవండి, శ్రేష్టమైన మాట అక్కడ వ్రాయబడి ఉంటది. అలాగుని ఒకని విధేయత వలన అనేకులు ఏం చేయబడ్డారట? నీతిమంతులు చేయబడుదురు. హల్లెలూయా. ఎవరి విధేయత చెప్పటమా? ఒకరి విధేయత. ఎలాంటి ఆ విధేయత చదువుకుందాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు 2:8. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2:8 చదవండి అమ్మా.
మరియు ఆయన ఆకారమందు మనిషిగా కనపడి
ఆయన మరియు ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తనను తాను ఏం చేసుకున్నాడంట?
మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
తగ్గించుకున్నాడు. ఒకని అవిధేయత వలన లోకములోనికి ఏమొచ్చిందంట? పాపం. పాపం వల్ల వచ్చు జీతం ఏంటి? మరణం సంక్రమించబడింది. ఇంకొకటి ఇక్కడ వ్రాయబడుతున్న మాట, ఒకని విధేయత. ఎలాంటి విధేయత అని మనం చూడగలిగితే, ఆయన ఆకారమందు ఎలా కనబడ్డాడంట? మనుషుడిగా కనబడిన మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడే తనను తాను ఏం చేసుకున్నాడంట? తగ్గించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి ఈ మాట సెలవిస్తా ఉంది. ఏమని చెబుతుందంటే, మనుష్యుడిగా అనగా ఆకారమందు ఆ దేహ దాడుర్యములు చూడగలిగితే శరీర స్వభావమే కనబడుతుంది. కానీ దేవుని కుమారుడై ఉండి అయ్యో తండ్రి దగ్గర ఉన్నటువంటి మహిమకు యోగ్యుడైనటువంటి వ్యక్తిగా ఉంచబడిన వాడే అయినప్పటికీ కూడా ఆ మహిమను, ఆ నిత్య రాజ్యమును విడిచిపెట్టి ఎవరి కొరకు వచ్చాడు? మనందరి కొరకు వచ్చి ఆకారమందు మనుషుడిగా కనబడినప్పటికీ కూడా ఆయన లోకములోనికి వచ్చి 33.5 సంవత్సరాల ఆయన జీవితంలో 30 సంవత్సరాలు అయ్యో తన తల్లి తండ్రుల మధ్య, అలాగే ఆ సమాజ మందిరం మధ్య, ఆ జనుల మధ్య సంచరించి 3.5 సంవత్సరాల విస్తారమైన పరిచర్యకు తనను తాను ఏం చేసుకున్నాడంట? అప్పగించుకున్నాడు. ఈ 3.5 సంవత్సరాల పరిచర్య ప్రపంచ చరిత్రని మార్చేశారు. హల్లెలూయా. 3.5 సంవత్సరాల పరిచర్య ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి చరిత్రను మార్చింది. ఆయన మాటలో, ఆయన చూపులో, ఆయన ఆలోచనలో, ఆయన నడవడికలలో, ఆయన తలంపులలో ఏ విధముగా చూసినా తండ్రి అయినటువంటి దేవునికి యేసు క్రీస్తు ప్రభుల వారు ఏం చూపించారట? విధేయత చూపించారు. ఎంత విధేయత అంటే ఆయన అప్పగించబడేటటువంటి దినమును అయో దగ్గరగా వచ్చినప్పుడు ఈ సిలువ శ్రమ అయో భరించలేని వేదన అని తెలిసినప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుంచి తొలగించమని ఏం చేశాడంట?
అడిగాడు. అయినప్పటికీ నీ చిత్తమే ఏం కావాలి? సిద్ధించునుగాక, జరిగింపబడునుగాక అని ఆ సిలువకు, ఆ శ్రమకు తనను తాను ఏం చేసుకున్నాడంట? అప్పగించుకున్నాడు. ఇంచుమించు ఆయన శరీరం మీద 5,000కు పైబడిన గాయాలు, ఇంచుమించు 80 కేజీల నుంచి 450 కేజీల బరువున్న సిలువ మ్రానును ఆయన ఏం చేశాడంట? అయ్యో మోసాడు. ఒక రకంగా చెప్పాలంటే సూదులు వంటి కొండ రాళ్ళు గుచ్చుకుంటుంటే ఆయన పాదములు రక్తము అయ్యో కారుతున్న అయ్యో భూమికి ఆకాశమునకు మధ్య ఎత్తైన గొల్గొతా పర్వతం మీదకు ఆ భారమైన సిలువను మోసుకుంటూ ఆయన ఏం చేయబడ్డాడట? నడిపించాడు. అయ్యో నడిపింపబడ్డాడు. అయ్యో తన తలకు ముళ్ళ కిరీటము, అయ్యో ఇంచుమించు 1-2 అంగుళాలు కలిగినటువంటి ఆ ముళ్ళు ఆయన తల నరముల్లోనికి వెళ్ళిపోయి కణితల్లోనికి వెళ్ళి రక్తము దారలుగా కారుతుంది. ఇంచుమించు అయ్యో 500 మంది సైనికులు ఆయన మోము మీద ఏం చేశారంట? ఉమ్ము ఊశారు. అయినప్పటికీ అంతటి దుర్గంతాన్ని ఆయన భరిస్తూ ఆయన ఒకటి తక్కువ 49 కొరడా దెబ్బలను ఆయన శరీరమందు తిని అయ్యో ప్రతి మానవాళి యొక్క పాపము నుండి విడుదల కలుగు చేయుటకు ఆయన తండ్రి ఎదుట ఏం చూపించాడంట? విధేయత. ఎంత విధేయత అంటే ఆ ప్రాణమును పెట్టడానికి కూడా తగ్గింపు కావాలి. హల్లెలూయా. ఎంత విధేయత అంటే చాలా విధేయత, లోబడ్డాడు. అయ్యా నీ చిత్తమైతేనే. తండ్రి ఏమన్నాడంటే యెషయా గ్రంథములో ఆయనను నలుగుగొట్టుట తండ్రికి రాయబడి ఉంది. ప్రవచన వాక్కు. ఎవరిని నలుగుగొట్టుట? యేసుక్రీస్తును శరీరమందు ఈ దేహమందు నలుగుగొట్టుట ఎవరికి ఇష్టమైందంట? తండ్రికి ఇష్టమైంది. ఎందుకు ఇష్టమైంది అంటే ఆయన క్రయధనము సర్వలోక పాప పరిహార్థము జరగవలస నిశ్చయించి ఉన్నది కాబట్టి ఆ క్రయము ధనము ద్వారా ప్రోక్షించబడిన రక్తము ప్రతి మానవుని పాపపు యొక్క భారమును శాపమును ఏం చేయగలుగుతుందంట? అయ్యో తీసివేయగలుగుతుంది. వ్రాయబడి ఉంది కదా, అయ్యో మనుషుల పాపము నిమిత్తము, మనుషుని యొక్క అయ్యో జీవితములో కలిగే శాపము నిమిత్తము అనాది కాలము నుంచి ఎడ్లనైనను కోళ్ళనైనను పావురములైనను బలి ఇచ్చుకుంటూ వచ్చారు. ఇక ఈ బలి అవసరము లేదు. ఈ బలి కొరకు ఆఖరికి ఆనాటి కాలంలో కొద్దిమంది అయ్యో పసి బిడ్డలను సైతం కూడా ఏమిచ్చారంట? బలినిచ్చారు. ఈ బలి ఇక వద్దని చెప్పి ఆయనే సర్వ మానవాళికి ఆకాశమునకు భూమికి మధ్య ఆయన ఏం చేయబడ్డాడంట? బలిగా మార్చబడ్డాడు. దేని కొరకు? విధేయత. ఎవరి మాటకు? తండ్రి అయిన దేవుడు తనకు చెప్పిన మాట. ఈ సర్వలోక పాపములను పరిహరించటానికి, విడుదల కలుగు చేయటానికి నీవు సిలువ మ్రాను ఎక్కాలి. ఎక్కబడటమే కాదు, వారి కొరకు ఆఖరి రక్తపు బొట్టు వరకు నీవు చిందించాలని అయ్యో తండ్రి చెప్పాడు. ఆ మాటకు ఆయన లోబడిన వాడే అయ్యో తన ప్రాణమును, సిలువ ప్రాణమును ఆఖరి రక్తపు బొట్టు కారునంతగా అయ్యో శరీరములో కలిగిన వేదనలు ఇంచుమించు 5,000కు పైబడిన గాయములు, అయ్యో ఒక రకంగా ముళ్ళ కిరీటము, అయ్యో కొరడా దెబ్బలు, అయ్యో తన శరీరం అంతా పిడిగుద్దులు గుద్దిన వారే, అయ్యో ముళ్ళ వంటి అయ్యో కొండ అయ్యో బేడులు తగిలినప్పటికీ కూడా ఆయన ఏం చేయబడ్డాడంట? తండ్రి మాటకు విధేయత చూపించి సిలువ మరణము పొందునంతగా తనను తాను తగ్గించుకుని విధేయతను చూపించాడు. హల్లెలూయా.